శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం మీనరాశి వారికి 2025 సంవత్సరం జనవరి 1వ తారీఖు నుంచి 15వ తారీఖు మధ్యలో జాతక ఫలితాలు ఏ విధంగా ఉంటాయో తెలుసుకుందాం. మరి ఈ సంవత్సర ప్రారంభంలో ఈ రాశి వారికి అనుకూలంగా ఉన్న గ్రహాలు ఏమిటి, ప్రతికూల గ్రహాలు ఏమిటి అని పరిశీలిస్తే, మరి ఈ సంవత్సర ప్రారంభంలో మరి గురువు మూడో స్థానంలో వక్రగమనంలో ఉండడం అన్నది జాతకుడు వృత్తి వ్యవహారాల్లో అభివృద్ధి కొరకు చేసే ప్రయత్నాలు అతి తొందరలో ఫలించే అవకాశం ఉన్నది. ప్రస్తుతం గురుగ్రహం వక్రగమనంలో ఉండడం వల్ల ఈ జాతకుడు ఏ ప్రయత్నం చేసినా కూడా తిరిగి రెండోసారి చేయవలసి ఉంటుందన్నమాట. ఏదో మర్చిపోవడం, దాన్ని మళ్ళీ రిపీట్ చేయడం జరుగుతూ ఉంటుంది. ప్రయాణాలు చేస్తున్నప్పుడు కొన్ని ఇంపార్టెంట్ డాక్యుమెంట్స్ కానీ వస్తువులు కానీ పోగొట్టుకోవడం జరుగుతూ ఉంటుంది. అలాగే మీరు ఏదైనా ఉద్యోగానికో పాస్పోర్ట్కో ఇంకో దానికో అప్లికేషన్ సబ్మిట్ చేసేటప్పుడు కొన్ని ఇంపార్టెంట్ పేపర్స్ మిస్ అవుతుంటాయి. ఈ కారణం వల్ల చేసిన పనే పదే పదే చేయవలసి రావడం జరుగుతూ ఉంటుంది. సో అటువంటి సమస్యల నుంచి బయటపడి మరి గతంలో మీరు ఏదన్నా ఒక గొప్ప ప్రయత్నం చేసి మరి విరమించి ఉంటే తిరిగి ఇంకొకసారి ప్రయత్నం చేయడం వల్ల మరి కొత్త సంవత్సరంలో మీ యొక్క ఆశయం నెరవేరే అవకాశం ఉంటుంది. అలాగే వివాహ ప్రయత్నాల్లో కూడా చాలా వరకు సందిగ్ధత ఏర్పడడం జరిగింది. సప్తమ స్థానంలో కేతువు, ఈ మూడో స్థానంలో ఉన్నటువంటి గురువు, ఈ రెండు ఏం చేస్తుంటాయంటే వక్రించి ఉండడం వల్ల వచ్చిన ప్రతి సంబంధాన్ని దాన్ని అనేక విధాలుగా పోస్ట్ మార్టం చేసి దాన్ని ఏదో విధంగా దాంట్లో లోపాలు ఎతికి వచ్చిన సంబంధాన్ని పోగొట్టుకునే విధంగా ఉంటుందన్నమాట. సో ఈ విధంగా ఉన్నటువంటి సమస్యల నుంచి బయటపడి అటు వివాహ విషయంలోనూ ఉద్యోగ విషయంలోనూ ఒక క్లారిటీ వచ్చి జాతకుడు కొత్త ఉద్యోగంలో ప్రవేశించి హ్యాపీగా 2025వ సంవత్సరం నుంచి ముందుకు వెళ్ళడం జరుగుతూ ఉంటుంది. దాని తర్వాత సొంత గృహ ప్రయత్నాలు కూడా నెరవేరే అవకాశం ఉన్నది. దాని తర్వాత ఏంటంటే దశమ స్థానంలో రవి దిగ్బలుడై ఉన్నాడు.
మరి ఆ కారణం వల్ల జాతకుడు ప్రభుత్వ సర్వీసులో ఉన్న వాళ్ళకి వారి యొక్క హోదా పెరుగుతుంది. వృత్తిలో చాలా నిజాయితీగా వ్యవహరిస్తారు. వృత్తిలో అదనపు బాధ్యతలు చేపడతారు. మొత్తం మీద మీ యొక్క పేరు చాలా అనుకూలంగా ఉంటుంది. మీ యొక్క సంతానం యొక్క అభివృద్ధి మీరు ఆశించిన విధంగా వారికి ఏదైనా ఉద్యోగ ప్రయత్నాలు ఫలించడం కానీ, మీ యొక్క సంతానం మీ కన్నా గొప్పవారిగా మారే అవకాశం ఉంది. అంటే వీళ్ళు వాళ్ళ యొక్క స్థాయి మీకన్నా ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుంది. అది మీకు ఆనందదాయకంగా ఉండే అవకాశం ఉంది. టోటల్గా పిల్లల విషయంలోనూ ఉద్యోగ విషయంలో కూడా అనుకూలత ఉన్నది. ఇక దశమ స్థానంలో జనవరి 7 తర్వాత ఏర్పడుతున్నటువంటి బుధాదిత్య యోగం, అంటే సప్తమాధిపతి దశమంలోకి వస్తాడు. దానివల్ల మీ జీవిత భాగస్వామి యొక్క హోదా పెరగడం కానీ, ఆమెకి ఏదైనా కొత్త ఉద్యోగం రావడం కానీ, ఏదో వృత్తిలో బిజీగా ఉండడం, చేస్తున్న వృత్తిలో బాగా కాన్ఫిడెన్స్గా ఉండడం జరుగుతుంది. ఇక్కడ ఏంటంటే మీ యొక్క సంతానం యొక్క అభివృద్ధి కలుగుతుంది, మీ జీవిత భాగస్వామి యొక్క అభివృద్ధి కూడా కలుగుతుంది, వ్యక్తిగతంగా హోదా పెరుగుతుంది. మీరు చిన్నవారైంటే మీ తండ్రి గారి యొక్క హోదా పెరుగుతుంది. టోటల్గా ఈ బంధువర్గం వారికి ఎక్కువ కలిసి వస్తుంది. ఇక వే స్థానంలో శుక్రుడు శని సంచరించడం అన్నది జాతకుడు తన గృహ అవసరాలకు, గృహంలో భార్య, పిల్లలు, ఆడపడుచులు, అక్కచెల్లెళ్ళ కొరకు వారి అవసరాలకు తగు విధంగా వారు కోరిన విధంగా వారికి విలువైన వస్తువులు, బంగారు ఆభరణాలు, బట్టలు ఇలాంటి విలువైన వస్తువులు వారికి కానుకగా ఇవ్వడం, కొన్ని బాధ్యతలు భుజాల మీద వేసుకొని గొప్ప భారీ ప్రయత్నం చేయడం జరుగుతుంది. అంటే ఒకవేళ మీ యొక్క చెల్లెలి వివాహం, మీ కుమార్తె వివాహం, ఈ విధంగా ఏదో ఒక శుభకార్యం మీ స్థాయికి మించి మీరు చేపట్టి దాని కొరకు మీ సర్వశక్తులు ఓడి దానికి కావాల్సినటువంటి అన్ని విషయాల్లో సమకూర్చుకోవడం జరుగుతూ ఉంటుందన్నమాట. అది ఒక గృహం కట్టి గృహప్రవేశం చేయొచ్చు, ఒక వివాహం చేసి అమ్మాయిని అత్తవారింటికి పంపచ్చు. ఏదైనా ఒక భారీ ఖర్చు మీ మీద ఉంది, అది అతి శ్రమతో కూడుకున్నది, మీ స్థాయికి మించింది జరిగే అవకాశం ఉంది. బట్ ఇది ఈరోజు కాకపోయినా ఇంచుమించుగా ఈ మార్చి ఉగాది లోపల మీరు ఒక గొప్ప కార్యాన్ని చేపట్టబోతున్నారు. అది గృహ నిర్మాణమా, వివాహమా, విదేశ ప్రయాణమా, మీ పిల్లల్ని విదేశంలో చదివించడమా, లేదా మొత్తం షిఫ్ట్ అయ్యి విదేశం షిఫ్ట్ అవ్వడమా, ఇలాంటి గొప్ప ప్రాజెక్టు నెరవేరే అవకాశం ఉన్నది. దాని తర్వాత కుజుడు 5వ స్థానంలో వక్రగమనంలో ఉండడం వల్ల ప్రస్తుతం చేస్తున్నటువంటి వృత్తి వ్యవహారాలు అంత సంతృప్తికరంగా ఉండవు. అలాగే పిల్లల అభివృద్ధి విషయంలో ఎక్కువ శ్రద్ధ పెట్టినప్పుడు కూడా తగు ఫలితాలు రావడం కొంత ఇబ్బంది పడడం జరుగుతూ ఉంటుంది.
స్థిరాస్తి సంబంధించిన విషయాల్లో, భూముల పంపకాల విషయంలో, ఆస్తి పంపకాల విషయంలో ఒక విధమైన ఆస్తి తగాదాలు ఏర్పడే అవకాశం ఉన్నది. సొంత వ్యక్తులే ఇప్పటిదాకా మీరు చేసినటువంటి ఉపకారాన్ని, కుటుంబం కోసం మీరు పడినటువంటి శ్రమని అంతా మర్చిపోయి వారు మీతో సమానంగా పంచుకునే విధంగా ప్రవర్తించడం కానీ, మీరు చేసిన అభివృద్ధి మర్చిపోయి తిరిగి మిమ్మల్ని నిందించడం కానీ జరిగే అవకాశం ఉంది. బట్ ఏదైనా సొంత వారి విషయంలో అవమానమా పశ్చాత్తాపమా అన్నది ఏదో ఒకటి జరుగుతుంది. చేసిన దానికి మీరే బాధపడడం జరుగుతుంది. బట్ ఏదైనా అది మీ బాధ్యత కాబట్టి అటు ఎవరో ఒకరు మిమ్మల్ని ఈ సమయంలో నిందించడం, మీరు మనస్తాపానికి గురవ్వడం ఇవన్నీ జరిగే అవకాశం ఉంది కాబట్టి. బట్ ఏదైనా కొన్ని విషయాల్లో మీనరాశి వారు అది మంచి చేసినప్పుడు కూడా అది చెడుగా ఎదురై వారి మీద ఈ ప్రభావం చూపడం జరుగుతూ ఉంటుంది కాబట్టి. బట్ ఏదైనా మీనరాశి వారు వారి యొక్క మంచితనాన్ని ఎవరు గుర్తించరు, అది బాధ్యత అనుకుంటారు అంతే తప్ప మిమ్మల్ని ఎవరు కూడా చక్కగా మంచి చేయాలనే వారు మీ కుటుంబంలో ఉండరు. మళ్ళీ బయట నుంచి మాత్రం మంచి పేరు సంపాదించుకుంటారు. ఇప్పుడు జరుగుతున్నటువంటి ఏలినాటి శని, శుక్రుడు వ్యయస్థితి, జాతకుడు కంపల్సరిగా రుణగ్రస్తుడయ్యే అవకాశం ఉంది. అవి తీర్చలేనంతగా ఉండొచ్చు కాబట్టి కొద్దిగా ఆలోచించి మీ యొక్క స్థాయికి తగ్గట్టుగానే చేస్తే మంచిది తప్ప అతిగా చేయడం వల్ల ఫ్యూచర్లో ఇబ్బంది పడే అవకాశం ఉంది. శ్రీమాత్రే నమః. ఇప్పుడు నూతన సంవత్సరం మనకి ప్రారంభమవుతుంది కాబట్టి చాలా వరకు ప్రతి ఒక్కరి మీద కూడా ఈ 2025 సంవత్సరం అనేది కొంతవరకు అదృష్టకరంగానే ఉంటుంది. అంటే మనం నూతన సంవత్సరం ఆంగ్ల సంవత్సరాది కాబట్టి న్యూమరాలజీ ప్రకారం ఆలోచించినప్పుడు గత సంవత్సరం 2024 టోటల్ 8 రావడం వల్ల అది కొంత హార్డ్గానే జరిగింది అనుకుందాం. ఇప్పుడు 2025 టోటల్గా 9 అయింది. చివరి 5 రావడం వల్ల కూడా ఇది కమర్షియల్గా చాలా ఇంప్రూవ్మెంట్గా ఉంటుంది. అలాగే 2 రెళ్ళు ఉండడం వల్ల ఏంటంటే స్త్రీలకి చాలా వరకు ఇంప్రూవ్మెంట్ ఉంటుంది. వాళ్ళ ఆధిపత్యమే ఇంకా నడుస్తూ ఉంటుంది. అది వివాహ విషయంలో కానీ ఉద్యోగ విషయంలో కూడా వాళ్ళకి ఎక్కువ ప్రాధాన్యత ఉంటుంది. ముఖ్యంగా ఏంటంటే కుజుడు ఈ 9వ సంఖ్య కారణం అవుతుంటాడు కాబట్టి రియల్ ఎస్టేటు గత కొంతకాలంగా ఇబ్బంది పడుతున్నటువంటి రియల్ ఎస్టేట్ వ్యాపారులకి ఇప్పుడు అది విజృంభించడం వల్ల చాలా వరకు అనుకూలంగా మారి మరి మనీ రొటేషన్ కూడా బాగా పెరగడం వల్ల అన్ని రంగాల్లో కూడా ఆటోమేటిక్గా డెవలప్మెంట్ అవుతుంటాయి. అయితే ముఖ్యంగా ఏంటంటే మరి ఈ 2025 సంవత్సరం ప్రారంభంలో రవి యొక్క అనుగ్రహం అందరికీ తప్పనిసరిగా ఉండాలి. సూర్య భగవానుడు బలంగా ఉంటేనే జాతకుడు అదృష్టవంతుడిగా కానీ ఆరోగ్యంగా ఉండే అవకాశం ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా మరి సంవత్సర ప్రారంభంలో ఏదైనా దేవాలయాన్ని దర్శించి ఆ రోజు పుణ్య కార్యక్రమాల్లో పాల్గొని వీలైతే ఎవరికైనా కొంత డొనేషను వారి అవసరానికి తగ్గట్టుగా బట్టలో, స్వీట్సో, పుస్తకాలో ఏదో ఒకటి డొనేట్ చేయడం, సాధ్యమైనంత వరకు ఆ రోజు జనవరి 1వ తారీఖున అంటే ఆదివారం నాడు ఎలాగుండాలో ఆ రోజు విధంగా మరి ఈ మాంసాహారాన్ని కంప్లీట్గా ఆ ఒక్కరోజు విడిచిపెట్టడం, అలాగే ఈ ఆల్కహాల్ డ్రింక్కి దూరంగా ఉండడం. చాలా వరకు అదే రోజు ఈ పార్టీలు గిట్లు పడి మొత్తం భ్రష్టు పట్టించడం జరుగుతుంది. దానివల్ల మొత్తం సంవత్సరం అంతా కూడా ఈ విధంగా ఇబ్బందులు ఎదుర్కోవడం జరుగుతుంది. కాబట్టి ఏదైనప్పటికీ కూడా జనవరి 1వ తారీఖున ఈ మద్యానికి, మాంసానికి ఇటువంటి వారికి దూరంగా ఉండి సాధ్యమైనంత వరకు తెలుపు రంగు వస్త్రాలు ధరించడం, దేవాలయాన్ని దర్శించడం, ఏ విష్ణు సహస్రనామం ఆదిత్య హృదయం చదువుకోవడం కానీ, మరి నూతన సంవత్సర కానుకగా ఏదో పళ్ళు పువ్వులు అవి కాకుండా ఏదైనా ఒక భగవద్గీత, లేదంటే విష్ణు సహస్రనామం, ఆదిత్య హృదయం, లేదా ఒక ఫోటో, దేవుని ఫోటో ఒక అలాగే ఒకరికొకరు పరస్పరం మార్చుకొని మరి చక్కగా యోగక్షేమాలు తెలుసుకొని ఆ రోజు దైవ సంభూతంగా గడపడం వల్ల చాలా వరకు ఈ సంవత్సరం అంతా కూడా అనుకూలంగా ఉండే అవకాశం ఉంది. ఎందుకంటే కుజుడు కాబట్టి బేగా ఎఫెక్ట్ అవుతుంటాడు అన్నమాట ఇటువంటి చర్యలు చేయడం వల్ల. ఈ వ్యసనాలు, ఈ తాగుడు, జోదం, పేకాట, ఈ మాంసం ఈ ఒక్కరోజు మాని చూడండి, మరి జీవితం మిగతా 364 రోజులు క్షేమంగా ఉంటారు. లేదు ఈ ఒక్కరోజే మనం హ్యాపీగా ఉందాం అనుకుంటే మిగతా 364 రోజులు ఏదో ఒక ఇబ్బంది రావడం జరుగుతుంది. స్వస్తి.